ఒక వారం క్రితం తండ్రి సన్నిధి శాలెం రాజు గారు తన ప్రసంగంలో చెప్పినటువంటి ఒక కల్పిత గాథ మొత్తం క్రైస్తవ్యాన్ని ఎన్ని అవమానాలకు గురి చేసిందో, యేసు ప్రభుని, మరియమ్మని, బైబిల్ని ఎన్ని బండబూతులు తిట్టిస్తూ ఉందో అని మనం అనుభవిస్తున్నాం ఈ వారంగా. ఒక్కడి నోటు దురుసుకి, ఒక్కడి వాక్య అవగాహన లేనటువంటి తనానికి మొత్తం క్రైస్తవం ఈరోజు అవమానానికి గురైంది. శాలెం రాజు చెప్పినటువంటి ఆ కల్పిత గాథను ఆధారం చేసుకుని ఎవరో నాకు కొన్ని ప్రశ్నలు పంపించారు. ఈ ప్రశ్నలు చదివే కంటే ముందుగా ఇంతకు శాలెం రాజు కల్పించినటువంటి కథ ఏంటి? ఒక చర్చిలో మీటింగ్ జరుగుతుందంట. ఆ చర్చి ఎదురుగా ఒక వ్యక్తి పూల బండి పెట్టాడంట, పువ్వులు బండి మీద పెట్టుకున్నాడంట. అయితే చర్చి లోపలికి పాస్టర్ గారు వెళ్తూ, ఒరే ఇక్కడ బండి పెడితే ఎవ్వరు కొనరు, నీ పూలు అమ్ముడు పోవు అని అన్నాడంట. అయితే ఆ వ్యక్తి ఎందుకు అమ్ముడు పోవు, ఇంతమంది స్త్రీలు ఉన్నారు కదా అనేటట్టుగా మొండిగా పెట్టుకున్నాడు. అయితే మీటింగ్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారంట. చివరిలో పాస్టర్ గారు వచ్చారంట. ఈ పాస్టర్ గారు వచ్చేటప్పటికి ఒక్క పువ్వు కూడా అమ్ముడు పోలేదంట. అప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పారంట, చెప్పాను కదరా, ఇక్కడ స్త్రీలు ఎవరు పువ్వులు కొనరు, వీళ్ళు బజారు స్త్రీలు కాదు, వీళ్ళు పరిశుద్ధాత్మతో నిండిన వారు అనేటట్టుగా ఆయన ఆ వ్యక్తికి హితోపదేశం చేశాడు అంటూ శాలెం రాజు తన పైత్యాన్ని ఇంకొకరి మీద పెట్టి యూట్యూబ్లో పెట్టి మొత్తం క్రైస్తవ్యాన్ని తల వంపులు గురి చేశాడు. ఇది ఆయన మాట్లాడిన కల్పిత గాథ. ఇప్పుడు దాన్ని ఉద్దేశించి నాకు వచ్చిన ప్రశ్నలు ఏంటంటే, శాలెం రాజు గారు మాట్లాడిన మల్లెపూలు బండి విషయం నిజంగా జరిగిందా అని టైటిల్ పెట్టి, జరిగితే నంబర్ 1 ఏ ఊరిలో జరిగింది, నంబర్ 2 ఎక్కడ చర్చి దగ్గర జరిగింది, అంటే ఏ చర్చి దగ్గర జరిగింది, నంబర్ 3 ఆ చర్చి పాస్టర్ పేరు, ఫోన్ నంబర్ ఏమిటి, నంబర్ 4 ఆ మల్లెపూలు బండి వ్యక్తి పేరు, ఫోన్ నంబర్ ఏమిటి. మూడో ప్రశ్న ఏంటంటే ఆ చర్చి పాస్టర్ పేరు, ఫోన్ నంబర్. నాలుగో ప్రశ్న ఏంటంటే ఆ మల్లెపూలు బండి వ్యక్తి పేరు, ఫోన్ నంబర్ ఏమిటి. నంబర్ 5 ఆ రోజు ఆ చర్చికి ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారు. నంబర్ 6 ఒక్కరు కూడా ఒక్క మూర పూలు ఎందుకు కొనలేదు. నంబర్ 7 ఈ విషయం శాలేం రాజుకి ఎందుకు చెప్పారు, ఎవరు చెప్పారు. నంబర్ 8 వాళ్ళు నిజంగా యేసు రక్తంతో కడగబడిన పరిశుద్ధులు కాబట్టి కొనలేదా, లేకపోతే కొనలేదు కాబట్టి రక్తంతో కడగబడిన పరిశుద్ధులు అన్నాడా?
నంబర్ 9, మల్లెపూలు బండివాడు చర్చి దగ్గరే ఎందుకు పెట్టాడు? నంబర్ 10, ఆ చర్చి పాస్టర్కి ఎవరూ కొనరు అని ముందే ఎలా తెలుసు? నంబర్ 11, వీటికి సరైన సమాధానం శాలెంరాజు చెబితే అతడు నీతిమంతుడే, లేకపోతే ఇదంతా కల్పించి చెప్పి హిందువులను కావాలని అవమానించినట్టే, తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే అని ఆ వ్యక్తి ముగించాడు. నిజమే కదా, ఈ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్నలు హేతుబద్ధమైన ప్రశ్నలు. ఎందుకంటే శాలెంరాజు గారు చెప్పినటువంటి ఆ సంఘటన వాస్తవం అయితే ఇంతగా చర్చ ఏంటి, ఏ ఊర్లో ఉంది, ఎప్పుడు ఆ కార్యక్రమం జరిగింది, ఆ పాస్ గారి పేరేంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఈ మల్లెపూల బండి ఆ వ్యక్తి పేరేంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఆ రోజు ఎంతమంది వచ్చారు, ఎందుకు కొనలేదు, వాళ్ళు నిజంగా యేసుప్రభు రక్తంలో కడగబడ్డారు కాబట్టి కొనలేదా, లేకపోతే కొనలేదు కాబట్టి యేసుప్రభు రక్తంలో కడగబడ్డారు, పరిశుద్ధులుగా ఉన్నారు అని ఈయన చెప్పాడా అనేటువంటి ఈ విషయాలు న్యాయబద్ధమైనటువంటి ప్రశ్నలు ఇవన్నీ. వీటికి శాలెంరాజు గారు సమాధానం చెప్పగలడా? నిజాయితీ పరుడైతే, నిజంగా ఆ వ్యక్తి చెప్పింది జరిగిన సంఘటనే అయితే ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి. లేకపోతే ఈ వ్యక్తే తన పైత్యాన్ని ఇంకొకరి మీద చెప్పి మైక్ ద్వారా వెళ్ళగక్కాడు, తద్వారా క్రైస్తవం ఈరోజు అవమానానికి గురైంది. అయితే శాలెంరాజు చెప్పినటువంటి ఈ పూలబండి సంఘటన ఆధారంగా నేను శాలెంరాజు గారిని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, చర్చికి వెళ్ళేటువంటి ఆడవాళ్ళు పూలు పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళు బజారు స్త్రీలు కాదు కాబట్టి, వాళ్ళు పరిశుద్ధులు కాబట్టి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు కాబట్టి అనేటట్టుగా మీరు అన్నారు కదా శాలెంరాజు గారు. సరే, అయితే ఉదాహరణకి మీ చర్చిలోనే ఎవరైనా చనిపోయారు అనుకుందాం కాసేపు, మీ చర్చిలోనే ఎవరైనా చనిపోయారు అనుకుందాం, లేదా మీరే ఒకనొకరు చనిపోయినటువంటి రోజు అదే మల్లెపూల బండి వ్యక్తి మీ చర్చి ఎదురుగా పూలదండల బండి పెట్టాడు అనుకో, ఆ రోజు కూడా ఎవరు కొనరా పూలదండలు? ప్రశ్న ఇంకొకసారి, ఆ రోజు ఆ మీటింగ్కి వచ్చినటువంటి స్త్రీలు ఒక్కరు కూడా మూర మల్లెపూలు కొనలేదు కదా, ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మ దేవునితో నింపబడ్డారు, పరిశుద్ధాత్మ దేవుని సంబంధులు, పరిశుద్ధులు, ఏంటేంటో పెద్ద పెద్ద బైబిల్లో చెప్పినటువంటి విషయాలన్నీ మీ సొంత పైత్యాన్ని కుమ్మరించారు కదా. ఒకవేళ మీ చర్చిలో కానీ లేకపోతే మీరు కానీ ఎవరైనా మరణిస్తే ఆ మరణించిన రోజు అదే చర్చి ఎదుట, మీ తండ్రి సన్నిధి ఎదుట అదే పూలబండి వ్యక్తి పూలదండల వ్యాపారం పెడితే జరుగుతుందా జరగదా? ఇది నా ప్రశ్న. నేనేమనుకుంటున్నానంటే ఎన్ని పూలదండలు తెచ్చినా సరే అన్నీ అమ్ముడు పోతాయి, మరలా కొత్తగా ఆర్డర్ ఇచ్చి మరలా పూలదండలు బయట నుంచి తెప్పించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని నేను అనుకుంటున్నా. మీరేమంటారు?
ఒకవేళ మీరు మరణించినటువంటి రోజు, మీరు మరణించాలని నేనేం కోరుకోవట్లేదు. మీరు మరణించాలి, నేను మరణించాలి, మనిషి అన్న ప్రతి ఒక్కడు మరణించాలి. మరణించిన రోజు మీ చర్చి ఎదురుగానే పూలదండల వ్యాపారం పెడితే జరుగుతుందా జరగదా? ఖచ్చితంగా జరుగుతుంది. ఇంతకీ ఆ పూలదండలు ఎవరు కొంటారు? పరిశుద్ధాత్మ శక్తి లేని వాళ్ళు కొంటారా? లేకపోతే మీరు ఎవరినైతే పరిశుద్ధాత్మ దేవుని సంబంధాలని అంటున్నారో వాళ్ళు కొంటారా? నాకు తెలిసి మీ చర్చికి వచ్చి ప్రతి ఒక్కరు పూలదండ కొంటారు వేయడానికి, ఆ చనిపోయిన వ్యక్తి మీద వేయడానికి. అప్పుడు వాళ్ళకి పరిశుద్ధాత్మ లేనట్ట. మీ చర్చికి వస్తున్న వాళ్ళు ఎవరైనా మరణించినప్పుడు మీరు వాళ్ళను సందర్శించడానికి వెళ్తూ ఉన్నప్పుడు పూలదండలు తీసుకుని వెళ్తారా, లేకపోతే ఉత్తి చేతులతో పోతారా? ఒకవేళ పూలదండలు తీసుకుని వెళ్ళి వేస్తే ఆ చనిపోయిన వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు లేనట్ట, లేకపోతే వేసిన వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు లేనట్ట? క్రైస్తవులు పెళ్లిళ్ళు చేసుకుంటారు కదా, ఆ పెళ్ళిళ్ళప్పుడు ఆ స్టేజ్ డెకరేషన్ అన్నది పూలతో చేస్తారా, లేకపోతే ఇంకా కాగిత పూలతో వీటితో ఏమైనా చేస్తున్నారా మీ తండ్రి సన్నిధిలో? అంటే పూలే వాడరా పూలదండలు కానీ, లేకపోతే స్టేజ్ని డెకరేట్ చేయడానికి, లేకపోతే బొకే ఇవ్వడానికి, ఇలా పూలేం వాడరా మీరు?